నహి జ్ఞానేన సదృశం, అది ఈ ఆత్మజ్ఞానంతో సమానమైన వస్తువు ముల్లోకముల్లో కూడా లేదు అనేస్తున్నారు. అన్నిటికంటే చాలా మహోన్నతమైనటువంటి విలువ కలిగిన వస్తువు ఏమిటని ఎవరైనా అడిగితే ఇది చెప్పాలండి. ఏది చెప్పండి? ఆత్మజ్ఞానం. ఇది అన్నిటికంటే చాలా గొప్పదండి అది. రాజ్య సంపద, ఇంద్ర సంపద, లేకపోతే చంద్ర సంపద, ఇంకా అనేకమైన భోగభాగ్యములు, స్వర్గ సుఖములు అనేకమైన ఉన్నాయి. కానీ అవి ఆలోచించేటప్పటికీ కాలగర్భంలో నశించిపోతాయి అవన్నీ అనే భావం కలుగుతున్నదండి వారి. కాలగర్భంలో ఏ దృశ్యం తన నశ్యం, ఏది కనిపిస్తుందో ఏది అనుభవిస్తున్నారో అది కొంతకాలానికి కాలగర్భంలో క్షీణించిపోతుందండి. మరి అటువంటి నశ్వరమైన క్షణికమైన పదార్థాలు నాకెందుకు అని మళ్ళీ వెంటనే దానికి పూర్వపక్షం ప్రతిపక్షాలు వస్తున్నాయండి. ఎవరికి? ప్రహ్లాదుడు. ఆలోచన తెగలేదండి. విష్ణు భగవానుడు నాయన త్వరగా కోరుకో. అప్పుడు వీరు డైలమా, ఒక ధర్మ సంకటంలో పడ్డారు. మా వాడేమో త్వరగా కోరుకోమన్నారు, వీరికేమో ఏది ఆలోచనకి రావటం లేదు, ఏది ఆలోచించినా అది కాలగర్భంలో నశించిపోతున్నది, మరి ఎట్లా కోరాలి చెప్పండి? ఈ ఆలోచన చేసేప్పుడు మళ్ళీ సెకండ్ వార్నింగ్ వచ్చిందండి భగవంతుడి, నాయనా త్వరగా చెప్పు వరం కోరుకోమని. అయ్యా వార్నింగ్స్ లో మూడవ వార్నింగ్ సామాన్యంగా రాకూడదండి. సరే, వేలంపాట్లో కూడా ఒకసారి రెండు సార్లు అంతేనండి. మూడవసారి క్యాన్సిల్ చేసి పారేస్తారంతే, తేల్చేస్తాడు. అందువల్ల ప్రహ్లాదుడికి ఆ విషయం తెలుసు, మూడవ వార్నింగ్ ఇప్పించుకోకూడదని వెంటనే ఏమన్నారు తెలిసిన ప్రహ్లాదుడు ఆలోచన చెక్కపోతే, మహాత్మా మీరు సర్వజ్ఞులు, ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప వస్తువు ఏదో మీకు తెలుసు, కాబట్టి మీరే ఆలోచించి నాకు ఇవ్వండి అన్నాడు. ఎంత చక్కగా చెప్పాడు చూడండి. వారు సర్వజ్ఞుడండి, అన్ని తెలుసు వారికి, కాబట్టి అన్నిటికంటే విలువైన వస్తువు మనకెట్ట తెలుస్తుందండి? మనం ఏదైనా కోరుకుంటే ఇదిగో వండర్స్ ఆఫ్ the world ఇవన్నీ చెప్పుకుంటాం, ఇది చాలా విలువని. కానీ భగవంతుడు అట్లా చెప్పలేదు. ఓ అర్జున, అన్నిటికంటే ఆత్మజ్ఞానం గొప్పది, చాలా విలువైనటువంటిది, కాబట్టి నీకు ఆత్మజ్ఞానం ఉపదేశిస్తున్నాను అని ఆ పరమాత్మ ప్రహ్లాదుడికి ఆత్మ విచారణ బోధిస్తాడండి సార్. అదే రహస్యం ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ నా జ్ఞానేన సదృశం, ఆత్మజ్ఞానమునకు మించిన వస్తువు ముల్లోకములో కూడా లేదంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నా జ్ఞానేన సదృశం పవిత్రమే విద్యతే. మరి ఆ జ్ఞానం ఎట్లా లభిస్తుంది? తత్స్వయం, ప్లీజ్ అండర్లైన్, స్వయం అన్నారండి. ఇది స్వయంగా లభిస్తుంది. స్వయం అంటే ఏమిటి? ఎవరికి వారు కష్టపడాల్సిందే. కొందరు అనుకుంటారు ఏదో గురువులు వారు వచ్చి నన్ను ఉద్ధరిస్తారు, వారు వచ్చి నాకు మోక్షం ఇస్తారని కొందరు అనుకుంటారు. అయ్యా దారి చూపిస్తారండి అంతే. గురువులు చేసే పని ఏంటంటే జస్ట్ లైక్ సైన్ బోర్డ్ ఉంటుందండి. ఈ వైపు వెళ్తే మీకు ఇన్ని మైళ్ళలో ఈ ఊరు వస్తుంది, ఈ దీని పేరు. అది ఎంత సహాయం చేస్తుంది చెప్పండి? అయితే నడవలసింది ఎవరు చెప్పండి? నడవలసింది వీడే. అది డైరెక్షన్ చూపిస్తున్నది. అదేవిధంగా శాస్త్రములు ఏం చేస్తున్నాయి? ఇటు పోతే నరకం, ఇటు పోతే స్వర్గం, ఇటు పోతే మోక్షం. Go and choose for yourself. మహనీయులు చక్కగా దారి చూపిస్తున్నారు. స్వయం ఎవరికి వారు కష్టపడవలసిందే, సాధన చేయవలసిందే.